హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ములక్కాయ టమాటా కూర అండి. ఏంటి ములక్కాయ టమాటా కూర అని ఆలుగడ్డ కూడా చూపిస్తుందని అనుకుంటున్నారా? అది పూరీ కర్రీ కోసమని అలా పక్కన పెట్టానండి. అది ఇదిగోండి, మన కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. మనం మార్నింగ్ టైం బాగా బిజీగా ఉంటున్నప్పుడు చాలా తొందరగా వంట అవ్వాలి కదా మనకి. అలాంటప్పుడు టిప్ ఒకటి చెప్తున్నాను చూడండి. అంటే మనం చేసే ప్రాసెస్లో టెక్నిక్ అనమాట. ఏం లేదు, మనము బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసేసుకుని మనం ముందైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఆ ఆనియన్స్ వేగేలోపు ఆ కర్రీలో కావాల్సిన నెక్స్ట్ ఐటమ్ని కట్ చేసుకోవచ్చండి. అప్పుడు మనకు టైం సేవ్ అవుతుంది. అది వేగేలోపు నేనైతే ములక్కాడలు కూడా కట్ చేసి అవి కూడా వేసాను. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా అయితే వేసేసి తిప్పేసి మూత పెట్టేస్తున్నాను. అవి మగ్గేలోపు మనం టమాటాలు కూడా కట్ చేసుకున్నాం. ఇదిగోండి, టమాటాలు అయితే సన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకోవటం మూలాన మనకు గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ కలుపుకోవడానికి మనకు గ్రేవీ ఉండాలి కదా, అందుకోసమని ఇదంతా కలిపేసి ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, నేను బ్రౌన్ రైస్ ఒక పక్క పెట్టుకున్నాను, అది కూడా అయిపోవచ్చింది. ఈ బ్రేక్లో కొంచెం కాఫీ కూడా తాగేసాను. అది ఇంకొక పక్క మళ్ళీ టిఫిన్ కూడా రెడీ చేస్తున్నానండి. పూరీ కర్రీ కూడా ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, చూసారు కదా, టమాటాలన్నీ మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు మనం దీనిలోకి తగినంత కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్నాము. దీనిలో ఇప్పుడు మీరు గమనించినట్లయితే నేను కొంచెం కూడా వాటర్ వేయలేదండి. ఎందుకంటే మన టమాటాల్లో వచ్చిన వాటర్తోనే కూర అంతా ఉడికిపోయింది. ఎందుకంటే మనం సన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, అందుకని. అది కూడా టమాటాలు మెత్తగా ఉంటే కర్రీకి గ్రేవీ అనేది ఎక్కువ వస్తుందండి. వాటర్ పోయాల్సిన పని కూడా ఉండదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, కర్రీ అయితే అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది, ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీనిలోకి కొత్తిమీరని యాడ్ చేసేసుకుందాం. ఈ కొత్తిమీర కూడా వేసేసినాక ఒకసారి తిప్పేసుకుందాము కూరంతా. అంతేనండి, కర్రీ అయితే అయిపోయింది. చాలా సింపుల్ కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లైక్ చేయండి, ఇలాంటి వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి. దీనిలోని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Bye friends.